హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కనుక వెజ్ పులావ్ అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ ఇలా ఒక డేక్షా తీసుకుని దాంట్లో చెక్క, లవంగాయ, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసి చక్కగా వేయించుకోండి. అందులోనే మనం క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బంగాళదుంప, టమాటా కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా వేయించేసుకోండి. ఇది వెజ్ పులావ్ కాబట్టి మీకు కావాల్సిన వెజ్జీస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే గ్రీన్ పీస్ కానీ, లేకపోతే క్యాప్సికమ్ కానీ, బీట్రూట్ కానీ, ఇలా మీరు ఏది కావాలన్నా యాడ్ చేసుకుని చక్కగా చేసేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి మగ్గించుకోండి. మూత పెడితే ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయండి. ఈ లోపు నేను ఫస్ట్ రైస్ బాస్మతి రైస్ తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసి కొలతకు తగ్గ, అంటే మనం ఎసరికి ఎంత నీళ్ళు అయితే పోస్తామంటే గ్లాస్కి గ్లాసున్నర కొలత చొప్పున నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళు సపరేట్ చేసుకున్నా, ఎసరులో పోయడానికి రైస్ సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ అనేది యాడ్ చేసేసుకుందామండి. గ్లాస్కి గ్లాస్ ఉన్నారా అండి, కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇలా మొత్తం కూడా మీరు కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒకసారి ఉప్పు అనేది చూసుకుని యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇలా మనకి రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం సపరేట్ పెట్టుకున్న రైస్ కూడా వేసేసి కలిపేసేసుకోండి. త్వరగా అయిపోతుందండి. ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అనొచ్చు. పిల్లలకి వెజీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఏం చేయకుండా ఇలా ఒక పెరుగు చట్నీ చేసినా కానీ హ్యాపీగా తినేస్తారు. లేదు అంటే ఇలా ఉట్టిదైనా తినేస్తారండి, అంత బాగుంటుంది ఇది. ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ వేస్తాం కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవరు, ఆ వేడి వేడిగా, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇలాంటప్పుడు లంచ్ బాక్స్లో ఇలా పెట్టామంటే మాత్రం డెఫినెట్గా నేను చెప్తున్నాను, చక్కగా మొత్తం బాక్స్ ఖాళీ చేస్తారని అంత టేస్ట్ ఉంటుంది. ఇందులోనే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి ఇంకొకసారి మనం తిప్పేసి మూత పెడితే పది పదిహేను నిమిషాల్లో మన రైస్ అనేది రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మా ఇంట్లో అయితే మా పాపకి నేను చేసే ఈ వెజ్ పులావ్ అనేది చాలా అంటే చాలా ఇష్టం. మరి మీ పిల్లలకి ఎలా ఉందో ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి, ఓకేనా? అయిపోయిందండి. నేనైతే దీని కాంబినేషన్గా బంగాళదుంప కుర్మా ట్రై చేశాను. ఇలా మీరు ఏమైనా ట్రై చేయొచ్చు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా వీడియోస్ చూస్తే ఇట్లాగా ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.